కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నాయి.
కేసీఆర్ గారి నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! Long live, long live!
KCR long live!
Long live, long live!
KCR long live!
జై తెలంగాణ! జై తెలంగాణ!
జై బీఆర్ఎస్!
బీడు ఓడి నేల నోరు తెరిచి
ఎందుకంటే నేను కూడా మీ లెక్క ఒక కార్యకర్తనే. ఇప్పుడు రోజు మన ప్రియతమ నేత, బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ జాతిపిత, తెలంగాణని తీసుకొచ్చినట్టు మన కేసీఆర్ గారి 70వ పుట్టినరోజు సందర్భంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరగాల్సిన కేక్ కటింగ్ మీరందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకు మనందరి తరఫున కూడా కేసీఆర్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. కేసీఆర్ గారి బర్త్డే అంటే రాష్ట్రంలో ఒక రాష్ట్ర పండుగ అనుకోవాలి. బీఆర్ఎస్ అనేది రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం ఏర్పడిన ఒక పార్టీ. సొంత ప్రయోజనాల కోసం లేదా సొంత గెలుపు కోసము ఏర్పడిన పార్టీలు అంటే అవి వేరే ఉన్నాయి, కాంగ్రెస్ లాంటివి. సో అవి ఏదో గెలుపొందాలి, మేము ముందుకు రావాలి, ఇన్ని రోజులు మాకు అధికారం లేదని చెప్పి చాలా పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. వారికే తలకిందులు అవుతుంది అవి అమలు జరపాలంటే. ఎందుకంటే ఇప్పుడు మనల్ని బ్లేమ్ చేస్తున్నారు, చాలా అప్పులు మిగిల్చారు, ఏమీ లేదు అది ఇది అని చెప్పి. కానీ మొన్న కడియం శ్రీహరి గారి స్పీచ్ మీరు విన్నట్లయితే యూట్యూబ్లో ఉంది. అసలు మనకున్న 29 రాష్ట్రాలలో మనది 24వ స్థానం అప్పులలో. అంటే మనకంటే ముందు ఇంకా 23 రాష్ట్రాలు అప్పుల పాలై ఉన్నాయి, మనకంటే ముందే ఉన్నాయి అవి. అట్లనే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రకారం కూడా మనం 3వ స్థానంలో ఉన్నాం. అంటే చాలా అభివృద్ధి చేశారు. కానీ మనం చేసిన మిస్టేక్ ఏంటి అంటే మనము కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి ప్రచారం మనం చేసుకోలేకపోయినాం. ఇప్పుడు అక్క చెప్పినట్టు తను ఎట్లయితే జెడ్పీటీసీ అయ్యిందో, నేను కూడా తెలంగాణ ఏర్పడినాక నాకు వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగం, నాతో పాటు కొన్ని వేల మంది డాక్టర్లకి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి. కొత్తగా ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ వచ్చింది. అంటే మనకు మెడికల్ కాలేజీలో ఉన్న స్టూడెంట్ నంబర్ కూడా చాలా పెరిగిపోయింది. ఆల్మోస్ట్ ఇండియాలోనే నెంబర్ 1 స్థానానికి తెలంగాణ రాష్ట్రము చేరుకున్నది. అట్లనే డెలివరీ రేట్స్ ప్రతి ఒక్క స్కీమ్ తీసుకున్న ప్రతి ఒక్క ఏదైనా కూడా సామాజిక అంశం తీసుకున్నా కూడా దాంట్లో మనం ముందంజలో ఉన్నాము. కానీ మనము ప్రచారం చేసుకోలేకపోయినాం. ఇప్పుడు మొన్న కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు, కానిస్టేబుల్ నియామక పత్రాలు అని చెప్పి. అవి ఆల్రెడీ టీఆర్ఎస్ ఏర్పరచుకున్న పత్రాలే, అవన్నీ మన ఉద్యోగాలు వాళ్ళు లాస్ట్ మినిట్ లో ఇప్పుడు వచ్చి కొత్తగా వాళ్ళు ఇస్తున్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు. ఈ ప్రచారాలన్నీ పాపం ప్రజలు నిజంగానే నమ్మిండ్రు. కానీ ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది ఏంది అంటే, అసలు ఇప్పుడు అంతకుముందు కరెంటు పోయిందంటే కేవలం రెండో శనివారం మాత్రమే కరెంట్ పోయేది. కానీ ఇప్పుడు డౌట్ వస్తుంది ఇవాళ శనివారం ఏంది అని చెప్పి. ఎందుకంటే ఒక్కసారి కాదు, రోజుకి 3-4 సార్లు కరెంటు పోతుంది, మా ఇంట్లో కూడా పోతుంది. అప్పుడు అనుకుంటున్నా welcome to Congress government అని చెప్పి. అయితే పాపం ప్రజలకు కూడా మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఇంకొద్ది రోజులు మాకు టైం ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ వాళ్ళు ఎంతసేపు బీఆర్ఎస్ ని తర్వాత కేసీఆర్ గారిని బ్లేమ్ చేయడంలోనే ముందున్నారు. ఇప్పుడు మనము కౌంటర్ అటాక్, ఇప్పుడు మన అన్న వాళ్ళు చెప్పినట్టు ప్రతి అంశంలో తెలంగాణ అసెంబ్లీలో ప్రతి అంశం మీద కౌంటర్ అటాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కడియం శ్రీహరి గారు. ఎందుకంటే ఆయనకున్న సమగ్ర ఏమంటారు ఇన్ఫర్మేషన్ కానీ, అంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ ని కానీ అన్నిటిని జోడించి తను ప్రతిదానికి సమాధానం ఇస్తున్నారు. మనకు రావాల్సిన వాటాల గురించి మాట్లాడుతున్నారు. అందుకే ఇప్పుడు ఏదైతే వీళ్ళు అన్నారో అక్క వాళ్ళు, మనం అధికారంలో లేకపోయినా కూడా మనకు రావాల్సిన వాళ్ళు మనకు వస్తాయి. ఎందుకంటే మనము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉన్న స్పిరిట్ ఇప్పటికీ ఉంది మనలో. ఇప్పటికీ కూడా కొందరు కాంగ్రెస్ వాళ్ళు మనల్ని అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అవన్నీ మాయ మాటలు. ఎందుకంటే వీళ్ళ పనితీరు ఎట్లుంటది, అసలు ఒకరిని మించి ఒకళ్ళు ఎవరు మళ్ళీ రేపు ఈయననే ఉంటాడా ముఖ్యమంత్రి, రేపు ఇంకోళ్ళు అవుతారా ముఖ్యమంత్రి అనేది కూడా వాళ్ళకి తెలీదు, ఐడియా లేదు. ఎందుకంటే కాంగ్రెస్ సంస్కృతి అట్లాంటిది. కాబట్టి మనము కూడా ఓర్పుగా ఇన్ని రోజులు అప్పుడు ఎట్లయితే తెలంగాణ కోసం పోరాడినామో అధికారంలో లేకపోయినా కూడా వేరే పార్టీల మీద, ఇప్పుడు కూడా మనం అట్లనే పోరాడాలి. మనం ఆల్రెడీ చాలా సాధించుకున్నాము. మీరందరు ఇప్పుడు కేసీఆర్ గారు కడియం శ్రీహరి 20 ఏండ్లు ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా నమ్మి ఈ వ్యక్తి అయితే తప్పకుండా గెలుస్తాడన్న ఉద్దేశంతో టికెట్ ఇచ్చినందుకు నేను మీ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే మీరందరూ కూడా మంచి చాలా కష్టపడ్డారు. ఇంత కాంగ్రెస్ వేవ్ లో కూడా ఇంత ఆపోజిషన్ లో కూడా కడియం శ్రీహరి గారిని గెలిపించుకున్నారంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే స్పిరిట్ మీకు ఉండాలి. ఎలాగో జనాలలో ఒకటి ఓటమి అనేది ఎప్పుడు కూడా మనము బాధపడొద్దు, ఎందుకంటే ఇంకొకటి మనం ఇంకెంత ముందుకు వెళ్ళి ఇంకెంత మంచి చేయగలుగుతామో తెలుస్తుంది. మూడో విషయం ఏంటంటే మనము పాలన చూపించినాక, మన పాలన చూపించినాక నెక్స్ట్ వచ్చిన కాంగ్రెస్ ఎట్లా చూపిస్తుంది, ఎట్లా చేస్తుంది, వాళ్ళకంటే మనం ఎన్ని రెట్లుగా బాగున్నాము అనేది మనకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీళ్ళు ఫ్రీ బస్ పెట్టినారు కానీ ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కరెంట్ కూడా కట్ అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. తర్వాత ఆసరా పెన్షన్ చేయూత అని ఇప్పుడు చేశారు, అది కూడా పెంచలేదు. ఏమన్నా అంటే లోటు బడ్జెట్ అంటున్నారు. కానీ ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ఏం విన్నవిస్తున్నా అంటే, మీరు గ్రామ గ్రామాలకు వెళ్ళి కాంగ్రెస్ ఇప్పుడు ఏం చేస్తుంది, మీకు కనుక అసలు నిజంగా కూడా వాళ్ళు చెప్పే మాటలు మనం కూడా నమ్మే పరిస్థితి వస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి మీరు అసెంబ్లీ సెషన్స్ కానీ మన నాయకులు చెప్తున్న విషయాలు కానీ తప్పకుండా ఫాలో అయ్యి ఒక ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని మీరు కూడా ప్రజల్లో నిజానిజాలు తెలియజేసి వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఆసరా పెన్షన్ పెరగలేదు, ఇంకా రైతు బంధు రాలేదు, రైతు రుణమాఫీ కాలేదు. ఏంటంటే దశల వారీగా అర ఎకరం, 1 ఎకరం, 4 ఎకరాల లోపు వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వలేదు. సో ప్రజలు ఆల్రెడీ కొన్ని కష్టాలు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి ముందు ముందు కూడా తెలుస్తుంది. కాబట్టి మనదేమి అత్యంత అప్పుల పాలైన రాష్ట్రం కూడా కాదు, 24వ స్థానంలో ఉన్నామంటే మనం చాలా బెటర్గా ఉన్నాము. వాళ్ళకి పాలన చేతగాక మన మీద నిందలు మోపుతున్నారు. అవన్నీ కూడా మీరు ఈ ఎంపీ ఎలక్షన్స్ వరకు కానీ రాబోయే మిగతా ఎలక్షన్స్ వరకు కానీ జనాలకి అర్థం చేయగలిగితే వాళ్ళందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ కాదు, మాకు మళ్ళీ మన కేసీఆర్ గారే రావాలి అని కోరుకుంటారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని చూసినా కూడా కేసీఆర్ గారిని మించి ఆలోచించే వ్యక్తి అయితే కనిపించాడు. తెలంగాణ మీద ప్రతి అణు అణువున ఆయనకి అవగాహన ఉంది. అంత లీడర్. అసలు ఇప్పటికీ కూడా కేసీఆర్ చూస్తే ఆయన ముఖ్యమంత్రి లానే కనిపిస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు అయితే నిజంగా చెప్పాలంటే ఏదో అంత అనకూడదు, కానీ ఇక ఏదో ఆయనని నామినేటెడ్ పోస్ట్లో పెట్టినట్టున్నది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా మన బీఆర్ఎస్ లోనే కొనసాగండి. మనకి మంచి రోజులు వస్తాయి. ఇప్పటికీ కూడా మనం మంచి రోజుల్లోనే ఉన్నాం. కానీ వేరే పార్టీ వాళ్ళ మాయమాటలు నమ్మకండి, వాళ్ళు చేసే ఎత్తుగడలు కూడా నమ్మొద్దు. ఏదో మా దగ్గరకు వస్తే మేము అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామని ఊర్లలో ప్రజలకు చెప్తున్నారని తెలిసింది. కానీ మీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కూడా ఏది కూడా ఉట్టిగానే వదులుకోడు. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు పోరాడతాడు. ఆయనకు అండగా నిలవండి, మీ మంచి పనులు మీరు చేయించుకోండి. అట్లనే మన పార్టీ రానున్న రోజులలో కూడా ఇక్కడ కాంగ్రెస్ కాదు, ఇంకా ఇంత కూడా లేదు కాంగ్రెస్ అన్నట్టు మనకు మొన్నటి వరకు కొందరు ఉన్నారు మన పార్టీలో, వాళ్ళు వెళ్ళిపోయినారు కాబట్టి ఆయన నీడలు చీడలు అన్ని తొలగిపోయినాయి. కాబట్టి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా కష్టపడవచ్చు, ఇంకా ఎటువంటి కన్ఫ్యూజన్స్ లేకుండా. మీరందరూ కూడా రానున్న రోజులలో మన బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ మెజారిటీ వచ్చినట్టు ప్రతి ఎలక్షన్ లో ప్రతి చిన్న చిన్న సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎంపీ ఎలక్షన్స్ వరకు ప్రతి చోట బీఆర్ఎస్ గెలవాలి, మళ్ళీ ప్రజలు బీఆర్ఎస్ ని కోరుకునేటట్టు మీ కార్యాచరణ ఉండాలని నేను కోరుకుంటూ, ఇక్కడికి నన్ను పిలిచి ఈ బర్త్డే సెలబ్రేషన్స్ లో మీతో పాటు మీ సోదరులాగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నకి, అక్కకి, అందరికీ కూడా మరొకసారి శ్రీ మన కేసీఆర్ గారు మొన్న ఏదైనా దిష్టి మిగిలి ఉంటే కనుక మొన్న సర్జరీ తోటి ఆయనకి ఆయనతో దిష్టి పోయింది కాబట్టి అందరికీ మంచి జరగబోతుంది. మరోసారి శ్రీ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.